మాయ మీ సామాన్లు తక్కువగా అంటే రెండు మూడు రోజులకే కదా అని అంటే అవన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికి వచ్చి ఓ రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరెక్కడికి వెళ్తారు మాయ అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది దాంతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపోయి మనందరం కలిసే ఉండిపోతున్నాం మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడ రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పదా ఇప్పుడే వస్తాం అల్లడు గారు కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటర్ ఫీ తీసుకుని రా విషయం లేకుండా రండి సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోళం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లోపల ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరో ఒకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో నా ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా సార్ ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునేవాడిని చూశాను కానీ జనం పనిచేసి తీసుకునేవాడిని చూస్తున్నాను రాంగ్ రైట్ ఆయన మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతన్ని అలాగే మెరవనివ్వండి ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్

అమరా పిల్లప్పటి నుంచి మీ నాయనా నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరిక ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్లా మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమని ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టబాకు ఏదన్నాంటి వాడికి అన్న టీ రానంద్ ఎట్లనో హా టీ కే గరగర ఐ గాట్ హ్యాపీ అక్సెంట్ నో తక్తవా కొట్టు సర్లే అబ్బోడు పండగైనాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ ఆ ఇంకో విషయం కనం పండగ రోజు నా వేటను కోసి జనానికి నిరిట్లానే బంతి భోజనం దుడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని అని పిలిస్తే సల్పాగా నరికేటోడే ఇప్పుడేమి తొందరైన దానాకి మూడు తలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బాగున్నావా చేతితో ప్రశాంతం తీసుకుని రెండో చేసి ఆప్తా ఉండవు ఇచ్చే ఇచ్చేయ్ ఈ పెద్ద ఎవరో బయట ఊరి మనిషిలా ఉన్నాడు రే అనంతు మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి కాడని అరువులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా ఓ పంట వలకి దుడ్లు ఇచ్చేసి వడగలేదు డబ్బు డబ్బు ఈడ ఇంకా మారలేదులే ఏంది రోయ్ పెట్టి చేస్తా ఉండారు చేసారి సంగతి మరుచ్చవా ఆయనకి కానీ తెలిస్తే కాచిపాడేస్తాడు సార్ మేముగా ఇతూ వచ్చే కయ్యలేదు సార్ మీరు గాని బలమందం పెట్టినారో ఆ మీట పెద్ద తంపైతది ఇంద్రో మర్చుకొని మాట్లాడుతున్నావు ఆ ఉడిచోళ్ళు పళ్ళలోనే కొడతా ఉంటారేది ఏ అక్కడ ఏం జరుగుతుంటాది వస్తారా రారా ఇందిరా సుహు యాల సరేమైనాది ఎందుకు కొడతా ఉంటారు చెప్పేది నువ్వు పెద్ద పుడికివా పో నాకు చెప్పండి నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇంచార్జ్ అమ్మారో అని అభే నువ్వు చెప్పు మిమ్మల్ యాదాని కొడతారు పోలీసులు ఇదేం కొత్తగానా ఏ పండగ వచ్చిన వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఎదుగుని గుంజుకుని పోయి ఆడకు పంపుతారు కొండ చేపెత్తారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్ పోర్ట్ ఏజెంట్ ఆగే సార్ అంటే పోర్ట్ నువ్వు ఆపరా స్వామి పొదుగుకలు చెప్పిందే చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపల్లనే ఏంది గుట్టుగా పెట్టిలో దాచిపెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టన్నుల మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగ కను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు నువ్వు ఉండరా సామె పెద్ద మనిషి మాట్లాడలా పోయి నీ బాజు చెప్పు మాల్ కనిపెట్టి కబురు పెడతాను అయితే సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాలను తీసుకొని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంఘ పోతా ఉండదు నా అగ్గుగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్నా పని పడితే టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు పట్టు రండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయననే వస్తున్నాడు ఎడ సారు సార్ ఏయ్ యుర్సెవె నువ్వా అట్ట పంచకట్టున ఆంత్ర చూస్తున్నావా ఏంది మా వాడి నలుగు దొంగ నాయన లాకెలుపోతే అడ్డం దగలే ఉంటా క్రిమినల్స్ ని పట్టుకొకడానికి ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు ఇలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ అందరూ సామెను మాట్లాడదా ఇహ నించొచ్చావు నీ మాటలు చెప్పించుకోవడానికి రాలేడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అని ఉండగా నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీస్లో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో ఓహో లీస్టుతో పెట్టుకోగాక చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటాను రేషన్ కార్డులు పంచుకుంటాను Office As an executive magistrate of this subdivision of the district, I am responsible for operating preventive sections of Code of Criminal Procedure. By the way, in relation specific incident law, I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police aur All of you Nina. will have to appear and explain. stand in my office if you extend this issue any further. Sir? sir? సమాధం చెప్పాడే ఎన్వైరీ చెప్పవలసి ఉంటాయీ నాకు చెప్పిన స్టైలు పోల్స్ ఈ ఏటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశారు